నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని పెందుర్తి టీడీపీ ఇన్ఛార్జి గండి బాబ్జీ ఆధ్వర్యంలో పెందుర్తి జంక్షన్లో తెలుగు మహిళలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. జోరు వానను కూడా లెక్క చేయకుండా నినాదాలు చేస్తూ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ వసంత మాట్లాడుతూ సాక్షి టీవీలో అమరావతి మహిళలపై అసభ్యకర పదజాలాలతో చర్చా కార్యక్రమం నిర్వహించిన కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజుతో పాటు సాక్షి యజమాని భారతిరెడ్డిలను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర రాజధాని కోసం వేలాది ఎకరాలు ఇచ్చిన మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి ఛానల్ పేపర్ లైసెన్సులను రద్దు చేయాలని అన్నారు. ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని మన భారత సంస్కృతి తెలియజేస్తుందన్నారు. ఈ రోజు అమరావతి రైతులు వేలాది ఎకరాలు తమ భూములను ఇస్తూ ప్రాణాలు సైతం అర్పిస్తున్న వారి ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా సాక్షి టీవీలో ప్రసారం చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
అమరావతి మహిళలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా మేము ఖండిస్తూ ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలోని మహిళలందరం కలిసి దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా మహిళలు ఎక్కడైతే, స్త్రీలు ఎక్కడైతే పూజించబడతారో అక్కడ దేవతలు కొనియాడబడతారని మన భారత సంస్కృతి అందరూ తెలియజేస్తున్నప్పటికీ కూడా ఈరోజు అమరావతి గురించి రైతులు వాళ్ళ భూముల్ని ఇస్తూ వాళ్ళ ప్రాణాలను త్యాగం చేస్తున్నటువంటి మహిళలపై ఈరోజు ఇలాంటి వాళ్ళ ఆత్మగౌరవాన్ని, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మగౌరవాన్ని కూడా కించపరుస్తున్నటువంటి చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా మహిళలందరం కూడా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT minister Lokesh గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఉప రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా ఈరోజు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. వీటి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఎవరైతే ఉన్నాయో ఆ ఛానల్ను బ్యాన్ చేస్తూ వారిపై కఠినమైన శిక్షను చర్యలు తీసుకోవాలని మేము మహిళలందరి తరఫున కూడా నేను కోరుతున్నాను.